ఓం నమో వెంకటేశాయ. 365 శనివారంల భజనా కార్యక్రమం భాగంలో ఈరోజు 191 శనివారం శ్రీ గోవింద భజనా కార్యక్రమం 4వ రోడ్డు శ్రీనివాసులు వారి స్వగృహమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి ఆధ్వర్యంలో ఈ భజనా కార్యక్రమం ఉచితం కేవలంగానే జరిగినది. ఈ భజనా కార్యక్రమంలో కేవలం లడ్డు ప్రసాదం మాత్రమే వినియోగించబడుతున్నది. ఇది భక్తాదులు గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ భజనా కార్యక్రమంలో అధ్యక్షులు ఇరంటి రమణ మాట్లాడుతూ ఇక్కడ వచ్చిన వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమంలో మున్ముందుగా ప్రతి ఇంట గోవింద భజనలు పూజలు జరగాలని శుభ సంకల్పంతో ఈ కార్యక్రమం చేపట్టినారని వెల్లడించారు. ఇది కమిటీ సభ్యుల.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆమన భక్తులవాడ అనాథ రక్షక గోవింద గోవింద గోవింద, గట్టిగా గోవింద. గోవింద భజన మండలికి, గో మాతకి, భగవద్గీతకి, వాసవి మాతాకి, భారత్ మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనే వారికి క్షమించు గోవింద.
ఈరోజు నిజంగా ఏకాదశి శనివారం స్వామి రావడం నిజంగా అద్భుతం. నిన్న ఉన్నట్టుండి మా చెల్లెలు కృష్ణవేణి నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. సో నేను ఎలా చేసుకుంటానో అనుకున్నాను, కానీ ఈ భక్తజన మండలి వారే స్వయంగా వచ్చి ఇంటికి వచ్చి స్వామిని అలంకరించి దివ్య అనుభూతిని ప్రసాదించారు. ఇది స్వామి కృప మనందరికీ ఉండాలి. నిజంగా మన బృందం అనేటువంటిది నేను ఒక్కతే అనుకున్నాను, కానీ బృందం అంటే ఎంత నిర్విఘ్నంగా స్వామి జరిపించుకుంటారో ఈ కార్యక్రమం ద్వారా మనం ఒకరినొకరు తెలియచేసుకోవచ్చు. ఇలాంటి అద్భుత కార్యక్రమాలు రాజా రాఘవేంద్ర గారు చేపట్టి మనకందరికీ ఈ విధంగా స్వామివారిని గడప గడపకు తెస్తున్నందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ఇది ఉచితంగా చేస్తున్నారా, డబ్బులు చేస్తున్నారా?
ఇది చాలా ఉచితమైనటువంటి సేవ. స్వామి పిలవకుండానే వస్తారు గోవింద అంటే ఇది ఒక ఉదాహరణ.
డబ్బులు ఏమైనా ఇచ్చినారా?
అసలు ఇవ్వలేదు, స్వామి వచ్చారు. ఇంకా స్వామికి మనం ఇచ్చుకునే అంతటి గొప్పవాళ్ళం కాదు, కానీ కొద్దో గొప్ప సమర్పించుకుంటాము.
ఇది సంఘం వారే ఉచితంగా చేస్తున్నారు.
వచ్చిన ఇది స్వయంగా వచ్చి వారే వచ్చి ఉచితంగా చేసుకుంటారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
కామకోటి సర్వలోకిని సర్వనందిని అంబా భవానీ శారదే జగదంబా భవానీ శారదే. హంసాలోలిని సదావాణి మణిగణభూషిణి ఋషిగణ సేవిత.
విఠల గోవింద విఠల రకుమాయి విఠల గోవింద విఠల రకుమాయి విఠల గోపాల విఠల పాండురంగ విఠల గోపాల విఠల పాండురంగ విఠల శ్రీరంగ విఠల రంగ రంగ విఠల శ్రీరంగ విఠల రంగ రంగ విఠల బోలో నారాయణ జయ జయ.
ఒక్కసారి గోవింద ఒక్కసారి వెంకటరమణ ఒక్కసారి రామానరాధ ఒక్కసారి రామానరాధ ఒక్కసారి. వెంకటరమణ వెంకటరమణ గోవింద గోవింద. సీతాపతే జయ జానకి రామ. సీతాపతే జయ జానకి రామ. రామచంద్ర ప్రభు రఘువంశ రామ. సీతాపతే జయ జానకి రామ. అహల్యోదారక సుగుణాభిరామ.
తారక సుగుణాభిరామ. రావణ సంహార కోదండ రామ. రావణ సంహార కోదండ రామ.
అయోధ్య రామ పట్టాభిరామ.
అయోధ్య రామ
గోకుల నందన.
గోవింద గోవింద గోకుల నందన.
గోవింద గోవింద గోకుల నందన.
గోవింద గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోవింద గోకుల నందన.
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 గోవింద గోవింద గోకుల నందన గోవింద.
మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. ఆడుకుంటూ పాడుకుంటూ గోవిందుడొచ్చనయ్యా, బంగారు పల్లకిలో గోవిందుడొచ్చనయ్యా, రతనాల పల్లకిలో గోవిందుడొచ్చనయ్యా, ముత్యాల పల్లకిలో గోవిందుడొచ్చనయ్యా, వెండి రథములోన గోవిందుడొచ్చనయ్యా, వెండి రథములోన గోవిందుడొచ్చనయ్యా, గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా. గోవిందుడొచ్చనయ్యా, మన గోపాలుడొచ్చనయ్యా.
రాధా సమేత
రాధా సమేత
తిరుపతి బోల్ శ్రీ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ వెంకటేశ జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర తిరుమలై వాస పరమేశ్వర తిరుమలై వాస పరమేశ్వర తిరుమలై వాస పరమేశ్వర తిరుమలై వాస పరమేశ్వర జగదీశ్వర పాహి పరమేశ్వర జగదీశ్వర పాహి పరమేశ్వర జగదీశ్వర పాహి పరమేశ్వర జగదీశ్వర పాహి పరమేశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర బాలాజీ గోవింద జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర శ్రీ వెంకటేశ జగదీశ్వర తిరుమలై వాస పరమేశ్వర
Govinda Govinda Narayana,
Govinda Govinda Narayana
Gopala Govinda Narayana,
Govinda Narayana
Balaji Govinda Narayana,
Balaji Govinda Narayana
Balaji Govinda Narayana, బాలాజీ గోవింద నారాయణ శ్రీనివాస గోవింద నారాయణ. శ్రీనివాస శ్రీరామచంద్ర ఆదిశేషానంద శ్రీనివాస యశోదనందన యదుకులభూషణ యశోదనందన రాధాపతి హే గోపాల కృష్ణ ఆదిశవార గోవింద గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద రంగమకుటధర గోవింద వరాహమూర్తి గోవింద గోపీజనలాల గోవింద గోవర్ధనోదర గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద శివాయ గోవింద మాధవ ప్రియ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద కూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన రామ గోవింద బలరామానుజ గోవింద కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద జన పాలక గోవింద హరే సజన గోవింద ధర్మస్థాపక.
శ్రీనివాస మంగళం వెంకటేశ మంగళం, శ్రీనివాస మంగళం, సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. ఏడు కొండల స్వామికి మహిత మంగళం. వెంకటాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, అంజనాద్రి మంగళం, నీలాద్రి మంగళం, వృషభాద్రి మంగళం, శేషాద్రి మంగళం, తిరుమలగిరి వాసునికి నిత్య మంగళం. గోవింద స్వామికి మహిత మంగళం. శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం, శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం, గోమాత మంగళం, గోవింద మంగళం, గోమాత మంగళం, గోవింద మంగళం, శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం, శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం, నీలాద్రి మంగళం, వాసవాంబ మంగళం, నీలాద్రి మంగళం, వాసవాంబ మంగళం, సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. సప్తగిరుల వాసునికి నిత్య మంగళం. వడ్డీ గసుల స్వామికి మహిత మంగళం. నిత్య మంగళం, మహిత మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆమలముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, గోవింద వారికి క్షమించి గోవింద. ఓం నమో వెంకటేశాయ.